మీరు చూసిండ్రు, అసలు కూలగొడుతున్నప్పుడు మహిళలు వచ్చి అయ్యా ఏం పాపం చేసామని చెప్పి కూలగొడుతున్నారు, ఏమన్యాయం ఇది? చివరి కూలగొడితే కూలగొట్టు, కానీ మమ్మల్ని సరుకు కూలగొట్టు, మాకు ఇంత విషయం ఇచ్చి కూలగొట్టు, మేము రెక్కల కష్టం నమ్ముకుంటున్నాం. మేము నా కొడుకు క్యాన్సర్ వచ్చింది, నా కుటుంబానికి దిక్కులే అని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నా కూడా కనికరించకుండా కసాయి వాళ్ళుగా మాట్లాడుతున్నా, కసాయి వాళ్ళను వివరిస్తుందో. ఇవాళ ఈ హైడ్రా డ్రామా చూసిన తర్వాత ఇవాళ నీ ఆఫీసర్ అంటాడు, మాకెవ్వరికి చెప్పాల్సి అక్కర్లేదు, నోటీసులు ఇవ్వాల్సి అక్కర్లేదు, మీరు ఎక్కడ పోతే మాకేంది, కూలగొట్టడే నా కర్తవ్యం అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. కానీ నేను ఒకటి గుర్తు చేస్తున్నా, అధికారులు ముఖ్యమంత్రి తన బాస్ అనుకొని ఆ బాసుల ఆదేశాల మేరకు పనిచేస్తే గతంలో జైలపాలైన్లు ఐఏఎస్ ఆఫీసర్లు, గతంలో జైలపాలైన్లు ఐపీఎస్ ఆఫీసర్లు చట్టానికి వ్యతిరేకంగా, సిస్టానికి వ్యతిరేకంగా నువ్వు కనుక చేస్తే అట్లాంటి గుణపాఠం వస్తుంది. ఇవాళ కూడా మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ఐపీఎస్ ఆఫీసర్ల మీద కేసులు, ఇక్కడ కూడా కొంతమంది పోలీస్ ఆఫీసర్ జైల్లో ఉన్నారు. అయినా కూడా వాళ్ళకు అదే తెలియదు. నేను మళ్ళీ అంటున్నా, మీకు దమ్ముంటే, మీకు నిజాయితీ ఉంటే, ప్రజల మీద విశ్వాసం ఉంటే రా నా పనిగిరి దగ్గరికి సాయిబాబా గారు పెట్టుకుందాం, ప్రజల మధ్యలో చర్చించుకుందాం, పోలీసులు లేకుండా రా ప్రజల మధ్య చర్చించుకుందాం తప్ప మీరు మంచిగా అక్కడ కూర్చొని మీ ముఖ్యమంత్రి గారి కార్యాలయం రాసిస్తే ఆ రాతను పట్టుకొచ్చి నువ్వు కూతలు కూస్తే ప్రజలు సిగ్గుతో తలదించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. అధికారం లేనినాడు మీరు మాట్లాడిన మాటలేంది, అధికారం రాగానే మీరు ఇవాళ మాట్లాడుతున్న మాటలేదో సిగ్గుతో తలదించుకుంటున్నారు. నేనంటున్నా మళ్ళా మీరు మూసి ప్రక్షాళన చేయదలుచుకుంటే మీ రోడ్ మ్యాప్ ఏందో మాకు చెప్పండి, మా ప్రజలకు తెలియజేయండి, మా ప్రజల సమక్షంలో మీరు ప్రజా అవి దర్బార్లు పెట్టండి, ప్రజాభిప్రాయ సేకరణ పెట్టండి. మా వాళ్ళు నిజంగా ఆమోదించబడితే మాకు నిజంగానే మా ఇల్లు కోటి రూపాయలు అంటే నాకు కోటి రూపాయలు వస్తుంది అనుకుంటే, నాకు ఇంతకంటే మంచి జీవితం వస్తుంది అనుకుంటే, ఇంతకంటే మంచి ఉపాధి కలుగుతా అనుకుంటే తప్పకుండా మీకు సహకరిస్తాం. కానీ ఇవన్నీ ఏం లేకుండా ఏ కూలగొడతాం కూలగొడతాం, నీ అబ్బాయి జాగిరా కొడకాను ఏమనుకుంటున్నావు నువ్వు, ఎవడే నువ్వు? ఇవాళ నువ్వు వచ్చి పోలీసులు పట్టుకొచ్చి ప్రతి ఇంట వాళ్ళ బాధ చెప్తుంటే పోలీసు వాళ్ళు భయపెట్టించు, మీరు వెళ్ళిపోకపోతే కూలగొడతారు, ఈ డబ్బులు పెట్టుకుని రాదు. వీళ్ళేందో నాకు అర్థం కాదు, ఈ పోలీసులకే పుట్టిందో అర్థం కాదు. కానీ ఇవాళ అధికారులు కానీ పోలీసులు కానీ ప్రజల్ని వేధిస్తే తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ఎవరు కూడా మా ప్రజలు వేధించే ప్రయత్నం చేయొద్దు. ఇవన్నీ ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అవన్నీ మా దగ్గర రికార్డు ఉంటాయి. అట్లాంటి పిచ్చి పని చేయరని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీకు కూడా కుటుంబాలు ఉంటాయి, మీకు కూడా బాధలు ఉంటాయి. ఇవాళ ఏం జరుగుతుందో చూస్తున్నారు.